Hello, welcome back to my channel Krishnadhatri. ఎలా ఉన్నారు అందరూ? సో నేను ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. సో 2 మినిట్స్ మ్యాగీ లాగా నేను 2 మినిట్స్లో pasta ప్రిపేర్ చేయడం ఎలాగో చూపిస్తాను. సో ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు pasta. సో ఇవి మనకి డిఫరెంట్ షేప్లో అవైలబుల్గా ఉంటాయి మార్ట్స్లలో. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో తీసుకోండి. And pizza and pasta sauce and tomato ketchup. So మనం రెసిపీలోకి ఎంటర్ అయిపోదాం. సో ప్యాన్లో ముందుగా మనం కొన్ని వాటర్, కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం పాస్తాని ముందుగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా మరుగుతున్నప్పుడు మనం ఇందులో pasta వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. pasta సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం pasta వేసుకొని ఒక మిక్స్ చేయాలి. ఒకసారి ఆయిల్ ఎందుకు వేసానంటే ఇందులో pasta అతుక్కోకుండా విడివిడిగా ఉండడం కోసం లైట్గా 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసాను. సో దానివల్ల మనకి ఏంటంటే pasta అతుక్కుపోకుండా దేనికదే సపరేట్గా ఉంటుంది. సో ఈ 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలి pasta సాఫ్ట్గా అయ్యేంత వరకు. pasta ఇలా ఉడికాక ఇందులో ముందుగా చెప్పిన పిజ్జా అండ్ pasta సాస్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అండ్ కొద్దిగా టమాటో కెచప్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు వదిలేయండి, ఎందుకంటే సాసెస్ అన్నీ పాస్తాకి పట్టాలి కదా. సో మన pasta రెడీ. దీన్ని మనం పిల్లలకి స్నాక్స్ గాను, లేకుంటే మార్నింగ్ టిఫిన్ are school నుంచి వచ్చాక స్నాక్స్గా కూడా పెట్టచ్చు. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కూడా. సో మనకి ఉడికించుకొని పెట్టుకుంటే మనకి 2 మినిట్స్లో pasta రెడీ అయిపోతుంది.